ప్రైజ్ లార్డ్ అండి. ఎవరండి?
అయ్యా అయ్యా మాది ఏలూరు అండి.
చెప్పండి
అయ్యా నా పేరు దానియల్ సార్.
చెప్పండి చెప్పండి.
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అయ్య గారు. అయ్యా అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
ఏదండి? ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ చెప్పండి.
అయ్యా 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 నాకేం లేదు సార్, చిన్న ఇబ్బందులు ఉన్నాయి సార్, కొంచెం అప్పుల పాలైపోయాను.
అవునండి.
మొన్న నాకు కొంచెం హార్ట్ అటాక్ వచ్చింది సార్. కొంచెం ఈ మధ్య షుగర్ షుగర్ కూడా వచ్చిందండి.
మీరు
ఏంటంటే కొంచెం ఇంతకుముందు బీపీ రావడం వల్ల అయ్యగారు కొంచెం ఇబ్బంది అయిపోయిందండి. ఇక ఏం చేస్తాం అయ్యగారు. అంతకుముందు ఏంటంటే సార్, నేను కొంచెం చెడు తిరుగు తిరిగేవాడిని అండి. దానివల్ల అన్ని చెడు తిరుగులు తిరిగానండి అంతకుముందు నేను.
ఏదండి?
దానివల్ల అన్ని చెడు తిరుగుళ్ళు చెడు తిరుగుళ్ళు తిరిగేవాడిని.
చెరుకూర చెరుకురిగిల్లా?
ఆ విగ్రహారాధన చేసేవాడిని నేను, చెడు తిరుగులు తిరిగేవాడిని అయ్యగారు. ఓ పాస్టర్ గారు నన్ను రక్షించి నన్ను దేవుళ్ళలోకి నడిపించాడండి.
అవునండి.
ఆ
మీరు ఏం చేస్తారండి?
అయ్యా అయ్యా మాది బంగారం అండి, బంగారం కొట్టుంది అయ్యా.
బంగారపు షాపా? చెప్పండి.
ఏలూరులో మెయిన్ మందే ఉంటుంది అయ్యగారు. ఏంటంటే నా గురించి కొంచెం చెప్పొద్దండి, నేను నా స్టెఫెన్ పాల్ అంటే అందరికీ తెలుసు. కొంచెం ఏంటంటే ఆ పేరు బయటకు రాకుండా అయ్యా నేను ప్రార్థన చేయించుకోవాలి మీ దగ్గర.
అయ్యో తప్పకుండా అండి. అలాగే
ఎలా అండి, ఎలా మరి ఎలా రావాలి మీ దగ్గరికి?
రావడం అండి. మాది తాడేపల్లిగూడెం అండి. మీ ఇక్కడ బాదంపూడి టర్నింగ్లో ఇక్కడ ఊరు వచ్చే ముందు ఇక్కడ స్వస్థతశాల ఉంటుంది. అక్కడ ప్రార్థన జరుగుద్ది మంగళవారం. అది యాక్చువల్గా ఇప్పుడు అక్కడే ఉన్నాం.
అయ్యా అయ్యా
మంగళవారాలు జరుగుతూ ఉంటుంది. ఇక్కడికి రండి.
వస్తాను అయ్యా. మీ number nine nine seven triple zero one five seven five four ఇదే కదా
ఏమండి? ఇదేనండి.
అయ్యా? ఇప్పుడు దీనికి ఫోన్ పే చేస్తే ఏమన్నా పడతాయా అమౌంట్ ఏమన్నా ఎప్పుడైనా దశం భాగం వేస్తే?
ఉంటుందండి. అయినా మీరు మీరు ఎక్కడికి వెళ్తే అక్కడే వెయ్యాలి దర్శనం భాగాల్లో.
దీనికి
పర్లేదండి. మీరు మీరు మామూలుగా ఎక్కడికి వెళ్తారు చర్చ్కి?
సార్ నేను ఇక్కడ చర్చి అంటూ ఏం పోనండి. నేను మా పాస్టర్ గారు చనిపోయారు ఆయన.
అవునా అవునా? అయ్యో
మా మా పాస్టర్ గారు అండి అంతకుముందు ఎయిడ్స్తో చనిపోయారండి.
అయ్యో
ఇక దాన్ని బట్టి ఇక నేను ఏ పాస్టర్ దగ్గరికి వెళ్ళనండి.
అవునా?
మీ గురించి చెప్పారు, ఈయన తాడేపల్లి గుడిలో ఉంటారు పాస్టర్ గారు.
ఎవరు చెప్పారండి?
ఆయన పేరు యోసేపు సార్.
యోసేపు గారు.
ఈయన స్వస్థత వరాలు కలిగినటువంటి వ్యక్తి.
మీరు గురువు వచ్చినప్పుడు ఫోన్ చేసేయండి, ఫోన్ చేయండి సరిపోతుంది.
అయ్యా అయ్యా ఎప్పుడు రమ్మంటారు అయ్య గారు?
దాన్ని బట్టి మీరు వద్దాం కానీ మంగళవారం రండి. మంగళవారం ఇక్కడ శాల ఉంటుంది. మామూలు రోజుల్లో అయితే మామూలుగా నాకు సీతారాంపేట అని అక్కడ మా ఇల్లు అండి. లేకపోతే మీరు ఊళ్ళోకి వచ్చినప్పుడు ఫోన్ చేయండి, దాన్ని బట్టి మీకు చెప్తాను వాళ్ళు ఎక్కడ ఉన్నారని దాన్ని బట్టి
అయ్యా అయ్యా మీ మా ఫ్రెండ్ కూడా ఉన్నాడండి సార్, సార్ గురుగారు,
ఏదని చెప్పండి.
మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ కూడా ఉన్నాడండి. తనకి కొంచెం ఎయిడ్స్ కూడా ఉంది, అతను కూడా తీసుకురావచ్చా?
అవునా, తీసుకురండి తీసుకురండి భలేవరే. ఇక్కడ మంగళవారం స్వస్థతశాల జరుగుతుంది కాబట్టి ఆ రోజు అయితే ఇంకా మేమందరం ఉంటాం, మా అన్నదమ్ములు మేమందరం కూడా సేవలో ఉన్నాం. మేమందరం కలిసి ఇక్కడ ప్రార్థన చేస్తాం. మీరు తీసుకురండి, మంగళవారం తీసుకురండి. ఏమండి
అయ్యా అయ్యా చిన్న చిన్న డౌట్ అండి.
చెప్పండి.
ఇప్పుడు ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయంలో ఒకటి నుంచి ఆరు ఉంటుంది సార్. నీవు స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరినీ చంపండి, వారి పిల్లలు మీరు చేసుకోకూడదు, మీ పిల్లలు వాళ్ళకి ఇవ్వకూడదు అంటారండి యెహోవా దేవుడు. ఇప్పుడు మరి ఇలా అంటే మరి ఇప్పుడు మనం క్రైస్తవులం కదా, ఇప్పుడు మనం ఎవరిని చంపాలండి?
అవునండి. ఎవరిని?
ఇప్పుడు ఆయన ఏమన్నా అంటే యెహోవా దేవుడు, మీరు ఒక ప్రదేశాన్ని స్వాధీనం చేసుకోండి, ఆ స్వాధీనం చేసుకున్నటువంటి ప్రదేశంలో అందరినీ చంపండి, వాళ్ళతో కనీసం స్నేహం కానీ వాళ్ళతో బియ్యం కానీ పెట్టుకోవద్దు అంటున్నాడండి యెహోవా దేవుడు.
అవునవునవును.
ఆ అది కదా. ఇప్పుడు ఇప్పుడు మనం ఇక్కడ క్రైస్తవులే కాకుండా హైందువులు కూడా ఉన్నారు కదా, మరి ఇప్పుడు ఈ వాక్యాన్ని బట్టి మనం ఎవరిని చంపాలి? హిందువులను చంపాలా?
మీ వాయిస్ బ్రేక్ అవుతుంది.
అయ్యా ఇప్పుడు ఈ వాక్యాన్ని బట్టి మనం హిందువులను చంపాలా అంటున్నా.
చెప్పండి చెప్పండి, ఏంటంటున్నారు?
అయ్యా ఇప్పుడు ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయంలో ఒకటి నుంచి ఆరులో నీవు స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరినీ చంపమంటాడండి, చిన్నపిల్లల్ని, పెద్దవాళ్ళని, ముసలి వాళ్ళని అందరినీ యెహోవా దేవుడు.
అవునండి, ఏడో అధ్యాయంలో అందరినీ చంపుతూనే ఉంటుందా?
ఆ ఉందండి, ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయం అండి, ఒకటి నుంచి ఆరులో ఉంది సార్. ఆ ఇది ఎట్లా అండి, మనం వేరే వాళ్ళని ఎలా చంపాలని అది ఒకటండి. ఇంకొకటి ఏంటంటే ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండో అధ్యాయం పదమూడు నుంచి ఇరవై మూడు అయ్య గారు, ఒకనికి ఫస్ట్ నైట్ అయితే తన భార్య మూడు రాత్రులు చేసినాక ఈ అమ్మాయికి కన్ను పొర లేదని చెప్పి వదిలేస్తాడండి. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఆమె కడ్డాలు తీసుకెళ్లి పది మందికి చూపించాలంట. అంటే పది మంది కావచ్చు, వంద మంది వంద మంది కావచ్చు. కన్నెపొర ఉంటేనేమో ఏమి లేదు, పర్వాలేదు. కన్నెపొర లేకుండా మరకలు లేకపోతే ఆ అమ్మాయిని రాళ్ళతో కూడా చంపాలి. ఇప్పుడు ఈ ఈ వచనం ద్వారా మనం పాస్టర్ల కూతుళ్ళ అందరినీ కన్నెపొర టెస్ట్ చేయించవచ్చా అయ్యగారు?
ఇప్పుడు వీళ్ళందరినీ చంపమని ఉంది కాబట్టి అలాగా మనం
అదొకటి అదొకటి డౌట్ అండి. ఇప్పుడు ఒక ఇప్పుడు ఎవరికైనా ఒక ఆడపిల్ల పెళ్ళి అయింది అనుకోండి, ఆ పెళ్ళి అయిన తర్వాత వాడు మూడు రాత్రులు సెక్స్ చేస్తాడు. చేసిన తర్వాత మూడో రాత్రి వాడికి డౌట్ వచ్చింది అనుకోండి, ఈ అమ్మాయి కన్య కాదు, ఈ అమ్మాయి దగ్గర కన్నె పొర లేదు అని డౌట్ వచ్చింది అనుకోండి, ఆ అమ్మాయి కడ్డారు మొత్తం బట్టలు లోదుస్తులన్నీ కూడా అందరూ చూపించాలి.
అవునండి,
చూపించిన తర్వాత ఆ అమ్మాయిలో కన్యపొర లక్షణాలు అంటే రక్తం మరకలు ఉన్నాయనుకోండి బట్టల మీద, వీడికేమో ఒక నాలుగైదు పొట్టేళ్ళు ఏదో అపరాధ రుషం కింద ఇస్తాడు, వీడు ప్రశాంతంగా ఉంటాడు. లేదు ఆ మరకలు లేవు అనుకోండి, ఆ అమ్మాయిని రాళ్ళతో కూడా చంపమంటాడు. యెహోవా దేవుడు చెప్పింది ఇది. ఇంకా ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండో అధ్యాయము పదమూడు నుంచి ఇరవై మూడులో ఉంటుంది అది. ఇప్పుడు ఒక ఆడపిల్లని ఈ విధమైనటువంటి టెస్ట్ ఎలా చేస్తాం? ఇప్పుడు అప్పుడు కడ్డాయిలతో సెక్స్ చేసుకోరు. ముందు ఎవరైనా సెక్స్ చేసుకోవాలంటే బట్టలు ఇప్పేసి సెక్స్ చేసుకుంటారు. మేము సెక్స్ చేసుకున్నాం కదా అని చెప్పేసి డాయర్లు అవన్నీ పెట్టుకుని ఉంటారు కదా. ఇప్పుడు ఈ వచనం ద్వారా ఎంతమంది అమ్మాయిలు రాళ్ళతో కొట్టి చంపబడ్డారు?
అవునవును.
ఇది మూర్ఖపు వచనం అవునా కాదా? ఈ ఇలాంటి వచనం చెప్పే వాళ్ళని దేవుడు అని ఎలా అంటాం మనం? ఇప్పుడు యేసు, యెహోవా, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకటే కదండి.
అవునండి, అవును.
మరి ఒకటే అయినప్పుడు ఈ వచనం చెప్పిన వాడు యేసే కదా. ఆ ఇటువంటి వచనం చెప్పిన యేసుని మనం ఎలా నమ్మాలి?
మీరు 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 చెప్పిన రెఫరెన్స్ అక్కడ ద్వితీయోపదేశకాండం ద్వితీయోపదేశకాండం ఇరవై రెండో అధ్యాయంలో కన్యాత్వం గురించి ఉందా?
ఆ ఉందండి. ఆ అవునండి, ద్వితీయోపదేశ కాండం.
అంటే మేము చదువుకుంటూ వెళ్తాం కానీ ఒకసారి మీరు చూసిన రెఫరెన్స్ ఏంటని.
ఆ ఆ తర్వాత ద్వితీయోపదేశ కాండం పదమూడు నుంచి పద్నాలుగు, ద్వితీయోపదేశ కాండం పదమూడవ అధ్యాయము ఆరు నుంచి పది చూడండి. నీ తల్లి గాని అన్న గాని చెల్లి గాని వేరే దేవుణ్ణి పూజిస్తే వాళ్ళని రాళ్ళతో కొట్టి చంపమని అంటే చంపేయడంట అండి. యెహోవా దేవుడు చెప్పే మాట అది. ఆ ఇంకొకటి ఆ
ఎందుకు చెప్పారంట? సరే సరే చెప్పండి చెప్పండి. ఇంకొకటి ఏంటంటున్నారు?
ఇంకొకటి ఆ ద్వితీయోపదేశ కాండం పన్నెండో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు, మీరు స్వాధీనం చేసుకోపోవు ప్రదేశంలో బొత్తిగా నాశనం చేసి అక్కడ దేవతా మాతుల మూర్తులను నాశనం చేయంట చేయమంటాడు యెహోవా దేవుడు చెప్పే మాట అది. ఆ తర్వాత ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయము పదహారు నుంచి ఇరవై ఐదు, నీకు అప్పగించిన దేశాన్ని నాశనం చేసి అక్కడ దేవతామూర్తులు నాశనం నాశనం చేసి కాల్చేయమంటాడు యెహోవా దేవుడు.
అవును.
ఆ తర్వాత ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయము పదహారు నుంచి పదిహేడు, నీకు అప్పగించిన సమస్త జనులను చంపుడి, ఏలయనగా నీకు అది ఉరియగును అంటాడు యెహోవా దేవుడు.
అవును.
దేవుడు అనేటువంటి వ్యక్తి ఇంతమందిని ఎందుకు చంపమంటున్నాడు? తర్వాత విగ్రహాలను ఎందుకు కూల్చమన్నాడు? విగ్రహాలకి యెహోవా దేవుడికి ఉన్నటువంటి శత్రుత్వం ఏంటి? అలాగే మనకి అన్యులకు ఉన్నటువంటి శత్రుత్వం ఏంటి? ఇప్పుడు మనం హిందూ దేశంలో బతుకుతున్నామండి. ఇది భారతదేశం హిందువులది. పాకిస్తాన్కి ముస్లింకి ముస్లింకి ఇచ్చారు, హిందువులకి భారతదేశాన్ని ఇచ్చారు. ఇప్పుడు మనం ఏంటి, హిందువుల్నే మనం వాళ్ళకి మతాన్ని ఇచ్చేసి, క్రైస్తవ మతాన్ని ఇచ్చేసి వాళ్ళ దగ్గర దశం భాగం తీసుకొని బతుకుతున్నాం మనం.
అవునండి.
సో మతం అవునా కదా?
అవునా?
ఇప్పుడు అలాగా మతం మారిన వాళ్ళని ఎంతమందిని చంపాలి మనం?
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఈ కన్యపుర లక్షణం అనేది ఏంటి? ఒకసారి నాకు ఈ కన్యపుర దానికి ఒకసారి నాకు చెప్పండి.
కన్యపుర అనేది నేను చూస్తాను, నేను చూసి మీకు చెప్తాను. ముందు ముందు మీరు అడిగిన దానికి చెప్తానండి.
మీకు తెలీదా ఇంతవరకు?
అంటే ఇప్పుడు మీ మీ డౌట్ ఏంటంటే దేవుడు ఎలాగా చంపమని చెప్పొచ్చా, రెండోది వేరే దేవతల్ని ధ్వంసం చేయమని చెప్పొచ్చా, లేకపోతే వాళ్ళందరినీ కూడా నిర్మూలన చేయమని చెప్పొచ్చా, రెండోది కన్యపొర గురించి, కన్యపొర లేకపోతే వాళ్ళని ఏం చేయమని ఉంది, చంపేమనుందా?
అదండి, అవునండి. ఆ ఒక ఒక అతను మూడు రాత్రులు గడిపిన తర్వాత వాడికి కన్యపుర లేదని లేదని ఆడికి అనుమానం వస్తే ఆ అమ్మాయి లోదుస్తులు అక్కడ ఉన్నటువంటి పెద్ద అందరూ చూపించి ఆ రక్తం మరకలు ఉంటే ఆ అమ్మాయిని వదిలేయాలి.
ఆమె లేదని తెలిస్తే
లేదు రక్తం మరకలు లేకపోతే చంపేయాలి రాళ్ళతో కొట్టి తల్లిదండ్రుల ముందే.
లేదు అంటే చంపేయాలి అని ఎందులో ఎందులో మీరు రెఫరెన్స్ అది ఎందులో చూశారు? ద్వితీయోపదేశకాండం ఇరవై రెండా?
ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండో అధ్యాయం పదమూడు నుంచి ఇరవై మూడు అండి.
సరే సరే, నేను ఇంకా అందులో ఏముంది ఎగ్జాక్ట్ గా అనేది నేను ఒకసారి మీకు చదివి నేను దాన్ని బట్టి చెప్తాను ఆ విషయం అయితే.
కాదండి, మీకు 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 ఈ వచనాలు ఏమి తెలియకుండా మీరు ఎట్లా పాస్ అయ్యారు?
అవునండి, వినండి వినండి వినండి
ఇప్పుడు నేను తక్కువ చేస్తే ఇప్పుడు ఎవరైనా పంతులు ఉన్నారనుకోండి, ఏదైనా ఒక అధ్యాయం వచనం చెప్తే తక్కువ చెప్పేస్తారు వాళ్ళు.
ఒకసారి అదే అదే అదేనండి, అదే
వాళ్ళకి వేల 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 పేజీలు, లక్షల పేజీలు ఉన్న పుస్తకాలు ఉంటాయి.
ఒకసారి ఒకసారి
మనకి ఈడ్చి కొట్టినా కూడా పది వందల యాభై పేజీలు.
అదేలే
ఈ పది వందల యాభై పేజీలు నేను అడిగేది నేను మళ్ళీ పుస్తకం చూడాలంటున్నావు అంటే అసలు మీరు ఎలా పాస్ అయ్యారో నాకు అర్థం కావట్లే.
ఒకసారి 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 పాస్టర్ అవ్వాలంటే డిగ్రీలు ఉండాలి, ఈ బైబిల్ అంతా తెలిసి ఉండాలని కాదండి.
ఆ, ఆ,
పాస్టర్ అవ్వాలంటే దేవుని పని చేయాలి. ఒక మాట చెప్తున్నానండి, దేవుని పని దేవుని పని అంటే ఏంటంటే, ఇదిగో దేవుని నేను కనుగొన్నాను, దేవుడు ఇదిగో ఈ మేలు చేస్తాడు, ఈ ఉపకారం చేస్తాడు, ఆయన మన రక్షకుడు అని చెప్పి అనేక మంది ఎవరైతే నశించిపోతున్నారో వాళ్ళందరికీ కూడా రక్షణ తెలియజేసి ఇదిగో దేవుని దగ్గర నడిపించడం మా పని.
ఉమ్, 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 ఉమ్.
సరే, బైబిల్లో ఉన్నది కూడా మేము చెప్తాం.
ఆ- ఆ ఓకే సార్, ఇదిగో నువ్వు దేవుని ఎలా నువ్వు ఎలా కనుక్కున్నావు?
వినండి వినండి వినండి. రెండోది రెండోది
ఇప్పుడు దేవుడి లక్షణాలు ఏంటి?
ఒకసారి
నీ- ఇంతమందిని చంపమంటున్నాడు, ఇంతమందిని చంపమన్నవాడు దేవుడు ఎలా అవుతాడు? ఆడపిల్లని కన్యపొర లేదని చంపమనేవాడు వాడు దేవుడు ఎలా అవుతాడు అనేది నా ప్రశ్న అండి. ఎదుటి వాడిని చంపమనేవాడు దేవుడు ఎలా అవుతాడు?
సరే, మీ ప్రశ్నకి మీ ప్రశ్న ఏమన్నా నేను చెప్పలేను.
ఆ దరిద్రపు ముండా కొడుకు మీరు ఎలా పరిచయం చేస్తారు మాకు చెప్పండి?
నేను ఒక్కసారి ఒక్కసారి మీరు ఏ ఉద్దేశంతో అడుగుతున్నారో నాకు అర్థమైంది, కానీ నేను ఒకసారి చెప్పేది తీరిగ్గా మీరు సమాధానం.
మీరు పారిపోకండి. ఎవడైనా పారిపోతే వాడు కొజ్జోడి కింద లెక్క, పాస్టర్ కింద లెక్క కాదు.
ఏమన్నా మేము పారిపోం, నేను మీకు అడ్రస్ చెప్పి ఇక్కడికి వస్తామని ఇక్కడికి రమ్మని కూడా చెప్తున్నాం. మనం అందరం కూడా డిబేట్ పెట్టుకోవచ్చు. మీరు ఏ విధంగా మీరు మరి ప్రశ్న ఇస్తారో నాకు తెలియదు, కానీ నేను సమాధానం చెప్పే వరకు మీరు ఓపికతో వినండి.
ఆ ఉమ్.
మీరు సమాధానంగా ఓపికతో మొదలు పెట్టారు కాబట్టి మీ ప్రశ్నలు ఇంకా అయిపోయినాయి, ఇంకా ఉన్నాయా అంటున్నా.
ఆ వింటా, ఆ వింటానండి. ఇప్పుడు వీటికి చెప్పండి, నేను చాలా ఉన్నాయి.
సరే సార్, మొదటిది మొదటిది ఏంటంటే దేవుడు ఇంకొక దేవతల్ని లేకపోతే ఇంకొక ఆ అన్య విగ్రహాలని నిర్మూలన చేయమని చెప్పాడు.
పిల్ల మనుషుల్ని కూడా చంపమన్నాడండి.
అవునండి,
నీకు అప్పగించిన సమస్త జనులని చంపండి, ఎలా అనగా నీకు అది ఉరియగునని చంపమంటున్నాడు ఆయన.
అదేనండి అదేనండి అదే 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 చంపండి అన్నారు కదా అన్నారు కదా.
ఉమ్.
సరే, అయితే నేను ఇది ఎవరికి చెప్పారంటారు?
ఎవరు చెప్పారు మాకేం తెలుసుద్దండి? ఈ బైబిల్ ఎవరిదండి?
ఆ మీకు తెలియదు కాబట్టి చెప్తున్నా.
ఆగండి, మీరు ఆగండి, ఇక్కడ ఆగండి. ఈ బైబిల్ ఎవరిదండి? ఈ బైబిల్ ఎవరిదండి?
ఒకసారి ఒకసారి అండి,
ప్రపంచ మానవాళి మొత్తాందా లే లేదా ఇశ్రాయేలు వరకేనా? ఇది ఇస్రాయేల్ వాళ్ళకే చెప్పారండి, వాళ్ళ వరకే, మనకు సంబంధం లేదంటే అసలు నీకు లేదు సంబంధం, నాకు లేదు.
ఒకసారి ఒకసారి
అసలు నువ్వెలా పా పాస్టర్ అవుతావు అసలు?
ఏమండి, నేను ఇంకా నేను ఇంకా నేను పూర్తి చేయలేదు. మీరు పూర్తి చేయకుండా మీకు ఇప్పుడు ఇప్పుడు వచ్చేస్తే ప్రశ్న నేనేం చేయగలను? ఒక ప్రశ్న పూర్తిగా చెప్పిన తర్వాత మీరు ఇంకోటికి వెళ్ళాలి కదా.
ఆ చెప్పండి చెప్పండి. ఇప్పుడు ఈ నేను ఏమండి, ఒక దైవ గ్రంథం అనేది అందరిదండి, ఇది ఒక్కరిది కాదు, ఎవడు సొత్తు కాదు.
ఏమండి ఒకసారి వినండి, ఒకసారి వినండి సార్. మీ పేరు దానియల్ గారు అన్నారు కదా?
అవునండి,
ఆ దానియల్ గారు వినండి. ఇప్పుడు బైబిల్ అనేది చరిత్ర, చరిత్ర గ్రంథాలని, కావ్య గ్రంథాలని, పెద్ద ప్రవక్తలని, చిన్న ప్రవక్తలని, సువార్తలని, ఇలా ఇలా చాలా ఇది మల్టిపుల్ బుక్స్ ని ఒక్క పుస్తకంగా చేసినటువంటి బైబిల్. మీకు అది ఇస్రాయేల్ చరిత్ర. ఇస్రాయేల్ అంటే దేవుడు ఎన్నుకొనబడిన జనాంగం. దేవుడు వాళ్ళ కోసం ఏం చేశాడంటే ఐగుప్తు దేశం బానిసత్వం నుంచి వాళ్ళని విడుదల చేశాడు. ఐగుప్తు దేశం అనేది విగ్రహారాధనతో ఉండేది. అక్కడ వాళ్ళు వాళ్ళ యోసేపు అనే ఆయన ఆ కాలంలో వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత వాళ్ళని దేవుడు రక్షించాడు. అక్కడ బానిసలుగా చేసి, మీకు తెలుసు కదా పిరమిడ్లు ఇవన్నీ, అంతంత పెద్ద కట్టడాలు వాళ్ళతో కట్టించారు బానిసలుగా చేసి. అప్పుడు దేవునికి మొరపెట్టారు వాళ్ళు. మొరపెడితే ప్రార్థన చేస్తే దేవుడు వారిని ఎలా విడుదల చేశారంటే గొప్ప అద్భుతాల ద్వారా ఐగుప్తులంతటిని నాశనం చేసి దేవుడు వీళ్ళని విడుదల విడుదల చేశారు. ఎందుకంటే వీళ్ళ పిల్లల్ని మగ పిల్లలు పుడితే నదిలో పాడేయమని ఆజ్ఞలు, లేకపోతే మగ పిల్లల్ని చంపేయమని ఆజ్ఞలు అక్కడ జారీ చేశారు. దేవుడు వారి పక్షంగా ఉండి వారికి అద్భుతాలు చేసి బయట తీసుకొచ్చాడు. తీసుకొచ్చి వాళ్ళకి ఒక దేశం అనేది ఇచ్చాడు. వాళ్ళకి దేశం ఏంటి అంటే కనాను దేశం. కనాను దేశంకి వెళ్ళినప్పుడు అక్కడ విగ్రహారాధన ఉంటది. అక్కడ అనేక దేవతలు దేవుళ్ళు ఎలా ఉంటే వారు ఉంటారు. మీరు వెళ్ళి వాళ్ళని చూసి మీరు వాళ్ళ వాళ్ళలాగా మీరు అనుసరించి నడిస్తే నేను మీ దేవుణ్ణి కదా, మిమ్మల్ని రక్షించాను కదా, మీరు నన్ను విడిచేసి మీరు వేరే దేవతలను వెళ్ళినా లేకపోతే అలాంటి వాళ్ళు ఉన్న దగ్గర మీరుంటే మీరు వారితో పాటు కలిసిపోతారు. కలిసిపోయి నా నా యొక్క రక్షణను మీరు వదులుకుంటారు. వదులుకున్నప్పుడు ఏమవుతుంది, నేను రక్షించిన మిమ్మల్ని ఇప్పుడు ఎవరో దేవుడిని మీరు ఆరాధిస్తే అది నాకు హేయమైన చర్య. ఒక మాట అడుగుతాను దానియల్ గారు, ఒక మాట అండి. ఇప్పుడు హలో
చెప్పండి చెప్పండి, వింటున్నాను సార్.
విన్నారండి? మీ మీరు పెళ్లి చేసుకున్నారండి?
ఆ వింటున్నా.
మీరు పెళ్లి చేసుకున్నారు కదా?
నాకు ఇంకా పెళ్లి కాలేదు సార్, నా వయసు ముప్పై ఆరు సంవత్సరాలు.
పెళ్లి కాలేదు. పోను ఒకవేళ మీ మీ అమ్మగారికో మీ నాన్నగారు వారు పెళ్లి చేసుకుంటే మీరు జన్మించారు కాబట్టి, వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత మీరు బిడ్డలుగా ఉన్న తర్వాత మీరు తండ్రిగా ఎవరిని చూడాలి?
ఆ.
మీ తండ్రి గారిని చూడాలి, అవునా కదండి?
ఉమ్, ఉమ్.
తండ్రిగా చూడాలి. అది కాకుండా ఇప్పుడు ఆయన రక్షించాడు, ఆయన పోషిస్తాడు, ఆయన ఆయన వినండి వినండి పూర్తిగా వినండి, పూర్తిగా వినండి సార్.
ఏమండి, ఈ రికార్డు పాత రికార్డు మీరు చెప్పే వాటిలో వింటారండి. అసలు ఐగుప్తు దేశానికి ప్రజలను అప్పగించిన వాడు ఎవడు?
సార్ పూర్తిగా వినకుండా మీరు
కనాను దేశం ఎవడెళ్ళాడు అసలు? ఐగుప్తు దేశానికి ఈ ఈ ప్రజల్ని ఇశ్రాయేల్ని అప్పగించిన వాడు ఎవడు?
ఏదంటారు?
ఫరో రాజుకి బానిసగా అప్పగించిన వాడు ఎవడు అసలు? యెహోవానే కదా. వాడు దుర్మార్గుడు అని తెలుసు కదా నీకు.
బానిసలుగానే ఎవరన్నారండి?
వాడు దుర్మార్గు, ఫరో రాజు అనేవాడు దుర్మార్గుడు అని తెలుసు.
బానిసలుగానే ఎవరన్నారు? బానిసగా బానిసగా లేదు మీకు ప్ర ప్రధాన
మరి వాళ్ళెందుకు యెహోవా అప్పగించాడు ఐగుప్తు దేశానికి? అప్పగించిన వాడు ఎవడు?
ఎవడు?
ఏమంటే మీరు మీరు వాదించాలి.
యెహోవా మొగుడు. యెహోవా మొగుడు ఏమైనా అప్పగించాడా?
ఏమండి ఏమండి దానియేలు గారు ఒక ఒక నిమిషం.
ఆడే ఆ దుర్మార్గుడే అప్పగించింది.
దాన్ దానియేలు గారు
ఎవరు చెబుతారు మీరు? ఇప్పుడు వినండి, మీరు మీ ఫోన్ పెట్టకండి, దయచేసి మీరు ఫోన్ పెట్టకండి.
దానియేలు గారు ఒకసారి మీరు మీరు శాంతంగా, నేను అసలు ఫోన్ పెట్టను, మీరు ఫోన్ పెట్టకండి.
ఇదిగో న్యాయాధిపతులు ఒకటో అధ్యాయము నాలుగు నుంచి తొమ్మిది తీయండి. కానా కానీయులను పెర్జీలను యూదా వారికి అప్పగిస్తే వారు పదివేల మందిని హతం చేస్తారు యూదావారు.
ఏమండి మీరు మీరు ఒకసారి మీ డౌట్ ఏంటండి నాకు అర్థం కావడం.
ఓకేనా?
మీ డౌట్ ఏంటి నాకు అర్థం కావట్లేదు.
తర్వాత న్యాయాధిపతులు పదమూడో అధ్యాయం ఒకటి నుంచి రెండు చూడు. యెహోవాను ఎదిరిస్తే నలభై సంవత్సరాలు ఫిలిష్తీయుల చేతికి బానిసగా అప్పగిస్తే చేస్తాడు యెహోవా.
అవును.
ఆ మరి అప్పగించేవాడే ఈ దుర్మార్గుడే కదా.
తర్వాత చెప్పండి, ఇంకా ఇంకా చెప్పండి ఇంకా చెప్పండి.
ఈడు దేవుడు ఎట్టవుతాడండి? ఈ గాలి లంజా కొడుకుని దేవుడు ఎట్టంటారు మీరు?